ఈ విధంగా అనేకమైనటువంటి రకాల్లో కారకాల్లో మనం జాగ్రత్తలు తీసుకోకపోతే కనుక ఇది వారసత్వంగా వస్తుందా అంటే వస్తుందని అనిపిస్తుంది, కొంచెంసేపు రాదని కొంచెం అనిపిస్తుంది. నేను ఎందుకంటే మనము బీడి కట్టపై పుర్రె గుర్తు వ్యతిరేకిస్తూ ఇదంతా స్కిన్ అంతా క్యాన్సర్ తినేసిన తర్వాత ఉండే బొమ్మలు వేస్తే వద్దని ఉద్యమం చేశాను. ఎందుకంటే బీడి కార్మికుల పొట్ట మీద పడుతుంది అని చెప్పేసి అప్పుడు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఈ నిర్ణయాలు తీసుకుంది. ఎందుకు తీసుకుందంటే జాగ్రత్త కోసం. దాని మీద స్మోకింగ్, డ్రింకింగ్, ఆడపిల్లలు, పెద్ద పిల్లలు, కాలేజీ సెలవు కదా, అందరూ వచ్చేసి సెంటర్స్.
ఈరోజు మనము ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య ఉద్దేశము రేపు మనము క్యాన్సర్ డే ఉండడము, దాని సందర్భంగా ఈరోజు గ్యాదర్ అయ్యాము. ఈరోజు కూడా ఒకటి ఏంటి, వసంత పంచమి. వసంత పంచమి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆ, క్యాన్సర్ డే యొక్క అవగాహన గురించి మనం ఈరోజు సమావేశం అవడం జరిగింది. డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారు. ఎంత అట్రాక్టివ్గా ఉంటుందంటే స్పీచ్, ఎవరు కూడా డైవర్ట్ అవ్వకుండా కాన్సన్ట్రేషన్గా విన్నారు. సో ఇంత కాన్సన్ట్రేషన్గా వినడానికి కారణం ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యం మీద అందరికీ ప్రేమ ఉంటుంది. కానీ ఆ ప్రేమ ఎప్పుడు అనేది బయటకు వస్తుంది అంటే జబ్బు పడ్డప్పుడే బయటకు వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనం సిక్ అవుతామో ఆ తెల్లారి నుంచి ఎక్సర్సైజ్ చేయాలి, మన ఆరోగ్యాన్ని చూస్తున్నాం. సో ఇంతకుముందు సార్ అన్నట్టు ఆ, పల్లి గురించి మాట్లాడారు. ఆ, మనం కిలో పల్లీలు కొంటే మనకి ఇంతే ఆయిల్ వస్తుంది. ఇది అందరికీ తెలుసు. ఏంటంటే అంత ఆయిల్ రాదు, అంత ఎందుకంటే అంత ఆయిల్ రాదు అంటే ఇక్కడ అడల్ట్రేషన్ జరుగుతుంది, అడల్ట్రేషన్ జరుగుతుంది, ఎవ్రీ వన్ నోస్ that. ఇచ్చినంత మాత్రం ఈరోజు మారిపోతారని నేను కోరుకోను. సో మనలో అనేది ఇంటర్నల్గా రావాలి. సో అందరిలో వస్తేనే, ఇందాక దోమలు అన్నట్టు మన ఇల్లు శుభ్రంగా ఉంచుకున్నాం, కానీ పక్క ఇల్లు కూడా శుభ్రంగా ఉండాలి. సో అ- అది ఎలా వస్తుంది? ఇప్పుడు మన ఇలాంటి సమావేశాలు కండక్ట్ చేసుకునేది ఏంటంటే మనకి అవేర్నెస్ వచ్చింది, మన అవేర్నెస్ని మన ద్వారా ఇంకొకరికి. ఇప్పుడు అడ్వకేట్స్ కూడా సోషల్ ఇంజనీర్స్ అంటారు. సో మీరు కూడా ఇప్పుడు డైరెక్ట్గా మీరు ఏంటంటే అందరితోటి ఇంటరాక్ట్ అవుతారు. ఇంటరాక్ట్ అయినప్పుడు మీ తరఫున ఇప్పుడు నేను ఫలానా డాక్టర్ ద్వారా నేను ఇది విన్నాను, సో మ్- మీరు ఇంకొకరికి, అదే ఇప్పుడు స్టాలిన్లో చెప్పినట్టు ఒకరు ఇంకో ముగ్గురికి అట్లా, ఇప్పుడు మీ ద్వారా ఇంకొకరికి తెలిసి ఒక్కరు మారినా కూడా మనకు అనేది అడ్వాంటేజ్, మన సొసైటీకి ఎట్ లార్జ్ ఉపయోగపడుతుంది. సో ఈ due to passage of time I want to conclude it. Okay, thank you very much for giving this opportunity. Thank you one and.
గోస ఎట్లా ఉందంటే, వరి ఎగ్జాంపుల్ వరి పంట తీసుకుందాం.
నార అలుకుతాడు. నార అలికినాక అది పెరుగుతుందా పెరగదా? పెరగాలంటే ఎట్లా? ఫర్టిలైజర్ షాప్ ఉంటుంది. కొంచెం తక్కువ మందు కొట్టినా అది పెరగదు. రైతు అయితే నష్టపోదు కదా. అచ్చా, తర్వాత పొలం వేసినాక కొత్త ఖర్చులు, పెరుగుడు పెరగకపోడు, దానికి ఎంత తక్కువ ఫర్టిలైజర్ కొట్టినా మందులు కొట్టినా దిగుబాటు అనేది తక్కువ వస్తుంది. మందులు ఎక్కువ వాడితే, యూరియా ఫర్టిలైజర్ ఎక్కువ వాడితే పంట కొంచెం ఎక్కువ వస్తుంది. ఇప్పుడు కొంతమంది రైతులు ఏం చేస్తున్నారంటే వితౌట్ వితౌట్ కెమికల్స్ వాడక నాడు ఏం చేస్తుంది సార్, ఈ బర్రెలు, ఎడ్లు, ఆవులు ఆ పేడతోని ఆ యూరియా తయారు చేసి దాన్ని అప్పటి రోజుల్లో చేస్తుంటారు. ఆ అప్పటి రోజులు ఇప్పుడు కొంత రైతులు కూడా చాలామంది ఈ విధంగా పంటలు పండిస్తారు. ఇంతకుముందు మా వైద్య సార్ చెప్పినట్టు నాడు నూనె పల్లి, మన నువ్వులు పల్లి రైతులు పాపం కష్టపడి పండిస్తుంటే మార్కెట్లో చేస్తే అప్పుడున్న జనాలు ఆ నువ్వులు.
వచ్చినటువంటి సోదర సమానులు, ఈ సమావేశంలో తెలిసిన ఏబీపీ గారికి, ఇంత విజయవంతం కావడానికి సహకరించినటువంటి మన డాక్టర్ గారు రంజిత్ రెడ్డి గారికి, బయట ఎండగా ఉంది, మన బార్ అసోసియేషన్ యూజ్ చేసుకుందామని ఎంతో సహృదయంతో ఉపాధ్యక్షుల వారికి, సీనియర్ న్యాయవాదులైనటువంటి మన న్యాయవాద మిత్రులందరికీ, ఎంతో దూరం నుంచి ఈ ప్రోగ్రాంని విజయవంతం చేద్దామని కంకణం కట్టుకొని వచ్చినటువంటి ఆశా వర్కర్స్కి, అంగన్వాడీ టీచర్స్కి, ఈ కార్యక్రమం ద్వారా ఎంతో కొంత నేర్చుకొని క్యాన్సర్కి సంబంధించిన పరిజ్ఞానము పెంపొందించుకోవడం కొరకు వచ్చినటువంటి మా కోర్టు సిబ్బందికి అందరికీ మెట్పల్లి మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ రోజున క్యాలెండర్ యాక్టివిటీస్లో భాగంగా క్యాన్సర్ నేషనల్ క్యాన్సర్ డేని రేపు ఉన్నప్పుడు ఉన్నప్పటికీ కూడా ఒకరోజు ముందుగా మన దగ్గర అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసి, అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి క్యాన్సర్ మీద అవేర్నెస్ న్యాయవాద మిత్రులకు కానీ, కోర్టు సిబ్బందికి కానీ, వచ్చిన ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ తెలియజేయడము కోసమని ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా రంజిత్ రెడ్డి గారు చాలా చక్కగా మనకి అన్ని విషయాలు నేర్పారు. అందులో ముఖ్యంగా సిమ్టమ్స్ గుర్తుపట్టుకోవడము, మళ్ళీ ఒకసారి మనం నెమరు వేసుకుంటే సిమ్టమ్స్, క్యాన్సర్ వస్తే ఏం సిమ్టమ్స్ వస్తాయి అనేది వారు చెప్పినట్లయితే ఇమీడియట్గా వెయిట్ లాస్ జరుగుద్ది మన బాడీలో అని చెప్పారు. తర్వాత అబ్నార్మల్ కండిషన్స్ వస్తూ ఉంటాయి, ఆకలి వెయ్యదు, ఆకలి మనకి జనరల్గా అన్నం తినాలనిపించదు, ఏదో మానసిక రుగ్మతలాగా అనిపిస్తూ ఉంటుంది, దానివల్ల వెయిట్ లాస్ అవుతాము. ఇట్లాంటి సిమ్టమ్స్ మనకి ఎప్పుడైతే వచ్చాయో ఇమ్మీడియట్గా మనము డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. అయినప్పుడు ఈ స్టేజెస్, ఫోర్ స్టేజెస్ అనే స్టేజ్లో మనం ఏ స్టేజ్లో ఫిక్స్ అవుతామో అప్పుడు తెలుస్తుంది. ఆ స్టేజ్లో ఫిక్స్ అయిన దగ్గర నుంచి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ మనకి మొదలు పెట్టడం జరుగుద్ది. మూడు మనము కాలనీలు అనుకుంటా రెండు మూడు కాలనీలకి ఇంటింటికి తిరగండి, తిరిగి వాళ్ళ ఇంట్లో ఎవరు ఫీవర్తో ఉన్నారు, ఎవరు ఏ అనారోగ్యంతో ఉన్నారు అనేది ఇమ్మీడియట్ మనకి మీ మీకు ఒక షెడ్యూల్ ఉంటుంది, నాకు తెలుసు అది ప్రోగ్రామ్స్ అంతా. వెళ్ళగానే ఒక ఫార్మాట్ ఇస్తారు, ఆ ఫార్మాట్లో నింపుకొని రావడము, మనకి ఇంకా కష్టమైతే ఒక అబ్బాయిని పెట్టి ఫార్మాట్ అంతా నింపడము, మన దగ్గర డేటా ఉంటుంది, అంత తెలుసు నాకు. కానీ ఇప్పుడు నుంచైనా ఇప్పుడు నుంచైనా ఎందుకంటే ఇప్పుడు వచ్చే సీజన్ కొంచెము కొంచెం ఇబ్బందికరమైన సీజన్ ఉంది కాబట్టి మనము మన యొక్క బాధ్యతగా ఆశా వర్కర్స్ కానీ అంగన్వాడీ వర్కర్స్ కానీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ సభ తరఫున కొంత ప్రేమ చూపించి ప్రజల్లో అవగాహన పెంచడం కానీ, వారికి ఇమ్మీడియట్గా మెడిసిన్ ఇవ్వడం కానీ, లేదు వారికి మేమున్నామనే భరోసా ఇవ్వడం కానీ, ఇవి చేస్తే ప్రజల్లో ఇంకా చైతన్యవంతం వస్తుంది, ఇంకా ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇది ఒక పక్కన చూసుకుంటూ ఈ క్యాన్సర్ సంబంధించిన ఏదైనా ట్రాక్ జరిగితే, ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఎట్లాంటి మన దగ్గర ఎంతమంది క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారని అది ట్రాక్ చేసుకొని ఇట్లాంటి ఆఫీసర్స్ దృష్టికి కానీ పై ఆఫీసర్ దృష్టికి కానీ తీసుకొస్తే కొంతమందికి భయం ఉంటుంది. తర్వాత రెండు, ఒకసారి ట్రాక్ చేస్తే రోజు పోవాలి వాళ్ళ ఇంటికి, నేను ఎందుకు పోవాలి, నా అమ్మాయి మా అమ్మాయి స్కూల్కి పంపించాలి పొద్దున్నే, ఇవన్నీ ఉంటాయి మనకి పర్సనల్ ప్రాబ్లమ్స్. ఒకసారి ట్రాక్ చేసామనుకుంటే రోజు వెళ్ళి మెడిసిన్స్ ఇచ్చావా లేదా అని డాక్టర్ అడుగుతూ ఉంటారు. నేనెందుకు ఒక్కసారి ఏం అట్లా కళ్ళు మూసుకుంటే అయిపోద్దిలే అని అట్లా జరిగే సంఘటన నేను చూశాను ప్రత్యక్షంగా. కానీ మీరు వచ్చిన మహాతల్లులు కాబట్టి ఇక్కడికి వచ్చిన మీరందరికీ బాగా బాగా రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఒక్కసారి మనసుతో ఆలోచించండి, వాళ్ళకి మనమున్నామనే ధైర్యాన్ని ఇవ్వండి. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you very much. కొంచెం స్పెషలిస్టుల్ని పిలిపించి బ్లడ్ మా అరుణ్ని మళ్ళీ ఒకసారి టెస్ట్ చేపిస్తే మంచిగా ఉంటుంది. ఈ మధ్యలో బీపీ షుగర్ రాకుండా ఉంటాయి. మనందరూ కూడా ఒకసారి బీపీ షుగర్ ఉంది కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా మేము త్వరలో మేము కండక్ట్ చేస్తాము. రెడ్ క్రాస్ వారి కూడా మాట్లాడి చేస్తాము భవిష్యత్తులో. వచ్చినందుకు ధన్యవాదాలు. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి తల్లులారా. Thank you very much. వారికి ఐదు వేల నగదు అదంతా వచ్చేస్తుంది డైరెక్ట్. అంత సిస్టమేటిక్. అప్పుడు అప్పుడే మనం రెండు వేల ఏడు ఎనిమిదిలో ట్రాక్ చేస్తున్నాము. ఇప్పుడు అట్లా ఇన్స్టిట్యూషన్ డెలివరీస్ కానీ హోమ్ డెలివరీస్ జరుగుతున్నాయి. అట్లా ఫీల్డ్లో అన్ని ఇన్స్టిట్యూషనల్ డెలివరీ జరుగుతుంది. ఎందుకంటే ఇంతమంది సైన్యం ఉంది, ఇంతమంది ఆర్గనైజేషన్ ఉంది కాబట్టి ఆ ఇన్స్టిట్యూషన్ డెలివరీ జరగాలి. అట్లాంటి దానికి మనము వాళ్ళని ట్రాక్ చేయాలి, ఎవ్రీడే వాళ్ళని మానిటర్ చేయాలి. వాళ్ళకి ఫ్రీగా మెడిసిన్స్ అంగన్వాడీ సెంటర్లో వాళ్ళు నమోదవుతున్నారా లేదా చూడాలి, అంగన్వాడీ సెంటర్కి డైలీ వస్తున్నారా లేదా చూడాలి. నాకు తెలుసు ఒక కథ, ఒక అమ్మాయికి ఇట్లా ప్రెగ్నెన్సీ వస్తే ఆ చిన్న బాబు కూడా ఉంటాడు, వన్ ఇయర్ బాబు. ఈమెకి కోడిగుడ్డు మన ఎగ్ సప్లై చేస్తారు. ఈమె తినకుండా తీసుకెళ్ళి ఆ పిల్లగాడికి ఇస్తూ ఉంటుంది. యాక్చువల్ ఆరోగ్యం చూసుకోవాల్సింది ఈమె. ప్రెగ్నెంట్ ఉన్న ఉమెన్ ప్రోటీన్ ఫుడ్ తినాలని, ఆరోగ్యం ఉండాలనే ఆలోచన ఉంటుంది. కానీ పిల్లగాడు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉంది కాబట్టి వాడికి ఎగ్గు పెడదామనే ఉద్దేశంతో ఈమె కొంగుచాటులో దాచుకొని ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చిన సంఘటన నేను లైవ్ ఎగ్జాంపుల్ చూశాను. అట్లా చాలా పల్లి పట్టి అని ఇస్తాము. పల్లి పట్టి కూడా తినదేమ, తినకుండా భర్త వస్తే భర్తకి పెడతారు, భర్త తినాలి. అంటే ఒక మహిళ తన ఆరోగ్యాన్ని చూసుకోకుండా భర్త కోసమో పిల్లల కోసమో కష్టపడి లాస్ట్కి బ్లడ్ తక్కువ అవడం వలన ఇంకేదైనా కారణాల చేతను తల్లి బిడ్డకి ప్రమాదమైన పరిస్థితులు వస్తాయి. అందుకని నా నా రిక్వెస్ట్ ఏంటంటే అంగన్వాడీ సెంటర్స్ ఉన్న పనిచేస్తున్న వర్కర్స్ అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు గర్భిణీ స్త్రీని ట్రాక్ చేసేటప్పుడు గర్భిణీ స్త్రీలు మీ దగ్గరకు వచ్చినప్పుడు సెంటర్స్కి అక్కడే తిని వెళ్ళాలని, అక్కడే తినిపించి పంపించాలని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ఎందుకంటే మనము వాళ్ళ చేతుల్లో పెట్టేస్తే వాళ్ళు దాన్ని కంపల్సరీగా వాళ్ళు తినరు, వేరే వాళ్ళకి ఇస్తారనే ఆలోచన మనకి ఫీల్డ్ లెవెల్ ఉంది కాబట్టి అదొక చిన్న మన నుంచి ఇన్స్పిరేషన్గా వాళ్ళకి కూర్చోబెట్టి తినిపించండి. వాళ్ళు తల్లి ఇంకొక తల్లికి తినిపించినట్టుగా ఫీల్ అయ్యి వాళ్ళు చాలా ఆనందంగా తిని వెళ్తారు, ఇంటికి ఆరోగ్యంగా ఉంటారు. అట్లాంటి దాన్ని మనం ఈ రోజు నుంచి అయినా కనీసము మీకు మీకు తెలుసు అది ఏం జరుగుతుందో ఫీల్డ్ లెవెల్ నాకు తెలుసు, మీకు తెలుసు. కాకపోతే ఈ రోజు నుంచి అయినా అట్లాంటి కొంచెం మనసు మన మన అమ్మాయిలు కాబట్టి, తల్లిలు కాబట్టి ఆ తల్లి యొక్క బాధను అర్థం చేసుకుని అట్లాంటి కార్యక్రమాలు మీరు చేస్తారని ఆశిస్తున్నాం. ఏఎన్ఎంస్ యొక్క ముఖ్యమైన విధి ఏంటంటే ఫీల్డ్ లెవెల్లోకి కంపల్సరీ వెళ్ళండి, ఇంట్లోనే ఉండకండి. మనకి జాబ్ వచ్చిందని ఇంట్లోనే ఉంటా ఉంటారు మన వాళ్ళు. ఫీల్డ్ లెవెల్లోకి వెళ్ళండి. అక్కడ గ్రామ గ్రామాన గవర్నమెంట్ ప్రత్యేకమైన విభాగాన్ని ఏర్పాటు చేసి క్యాన్సర్కి సంబంధించి క్యాన్సర్ వచ్చిన పేషెంట్స్కి ఫ్రీగా మెడికల్ ఎయిడ్ ఇవ్వడం జరుగుతుంది రాష్ట్రం మొత్తం మీద కూడా. అది ప్రతి పిహెచ్సి సెంటర్లో కానీ, మనకు సంబంధించిన జిల్లా వైద్య హాస్పిటల్స్లో కానీ, ఎవరైతే క్యాన్సర్ వచ్చిన పేషెంట్ మనకి హెల్త్ వర్కర్స్ కానీ ఆశా వర్కర్స్ కానీ చెప్తే వాళ్ళు కంటిన్యూస్ మానిటర్ చేస్తూ వాళ్ళ ట్రీట్మెంట్కి ఉపయోగపడతారు. వాళ్ళు ఏ ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎక్కడి వరకు వెళ్ళాలి అనేది వాళ్ళు పూర్తిగా గైడ్ చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళందరినీ పిలిచడం జరిగింది. మీ అందరికీ అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది. అయితే ఈ రోజు రెండు మూడు రోజుల క్రితం మీరు చూస్తే మనం ఒకసారి గతాన్ని నెమరు వేసుకు నెమరు వేసుకుంటే రెండు వేల ఇరవైలో కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు అందరం మనం మూతులకి పెట్టేసుకొని మాస్కులు పెట్టుకొని బయటకు వస్తే ఏమైనా మాట్లాడితే చచ్చిపోతామన్న టెన్షన్లో బతికాము. ఒక మూడు నాలుగు సంవత్సరాల తర్వాత ఎవరికి మూతికి మాస్కులు లేవు, ఇంకా ఫ్రీ అయిపోయింది. అంటే అంత పెద్ద కరోనా మహమ్మారినే మనము జస్ట్ నాలుగు సంవత్సరాల నుంచి దూరం చేయగలిగిన టెక్నాలజీని మనము అందిపుచ్చుకున్నాము. కానీ ఈ క్యాన్సర్ అనేది దాదాపు నాలుగైదు శతాబ్దాల నుంచి మనల్ని పట్టి పీడిస్తుంది. దీనికి వ్యాక్సినేషన్ కనుక్కోలేమా? ఫుడ్ హ్యాబిట్స్ ఎక్కడ మారట్లేదు, కల్తీ జరుగుతుంది. మన మేస్టర్ గారు చెప్పినట్టుగా, మన లాయర్ గారు చెప్పినట్టుగా కల్తీ దేంట్లో కల్తీ లేదు, ప్రతి దాంట్లో కల్తీ ఉంది. కల్తీ తిన్నప్పటికి కూడా మన బాడీ రెసిస్టెంట్ చేసుకునే కెపాసిటీకి మన బాడీకి రావాలి. అట్లాంటి మెడిసిన్స్ మనం కనుక్కోవాలి. ఇప్పుడు మనకి అది ఎందుకు జరిగిందంటే దాదాపు వంద కోట్ల మంది, నూట ఇరవై కోట్ల మంది జనాభాకి వ్యాక్సినేషన్ ఇచ్చాము ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. ఈ క్యాన్సర్కి వ్యాక్సినేషన్ కనుక్కోవాలి. అది మేధావి వర్గంలో, మెడిసిన్లో అది ఒక విప్లవాత్మకంగా మారిపోయింది. నేను మొన్న నాలుగు రోజుల క్రితం పేపర్ చదివితే క్యాన్సర్కి మందు కనుగొనబడింది అని చెప్పేసి పేపర్లో ఇచ్చారు. అది ఇంకా నాకు తెలిసి ఒక రెండు మూడు సంవత్సరాల్లోనే మనకి చాలా ఈజీగా పారాసెటమాల్ ఎట్లయితే అందుబాటులో ఉందో అంత ఈజీగా అందుబాటులోకి వచ్చేస్తుంది.
దీని మీద ఈ మూడు నాలుగు సంవత్సరాలు భయపడాల్సిన అవసరం లేదు, భవిష్యత్తులో భయపడాల్సిన అవసరం లేదు. కానీ వారందరూ చెప్పిన సిద్ధాంతాలలో ఇన్ఫర్మేటిక్ మన ఇన్ఫర్మేషన్లో ఆలోచిస్తే మన యొక్క ఆరోగ్యం.